వెనకబడి ఉన్నాము. ఐక్యంగా ఉందాము అనుకునేసరికి అగ్రవర్ణాలు వస్తారు. అగ్రవర్ణాలు మనలో ఎవరునో ఒకళ్ళు దూరి ఏం చేస్తారంటే విడదీసే ప్లాన్ చేస్తారు. మనోళ్ళు ఏముంటుంది, చిన్నగా మనం మన జాతి ఎట్లుంటుంది అంటే ఒకరికి నమ్ముకున్నాం అనుకో, ఆడు మనోడా నీ ఓడా నా ఓడా ఏది చూడము, చూడకుండానే అది ఎంతటి వాడైనా సరే అని ప్రశ్నిస్తూనే ఉంటాము. కాబట్టి ఆల్రెడీ ఒక స్టేజ్కి వచ్చినాం మనం. ఇప్పుడు కొంచెం ట్రాక్ ఎక్కింది, ఒక ఐకమత్యం అనేది కనబడుతుంది మన జిల్లాలో, రాష్ట్రంలో కూడా కనబడుతుంది, జిల్లాలో కనబడుతుంది, మన మండలంలో కనబడుతుంది. ఇంకా ఇంకా ఐకమత్యం కావాలా, అందరం సమిష్టిగా ఉండి మనం ఇప్పుడు అన్నాడు అన్న, నాకు ఇప్పటిదాకా సార్ చెప్పిండు, ఈయన గవర్నమెంట్ ఎంప్లాయీస్, మన కొరకు మన జాతి కొరకు పాటుపడుతుండే. ఎందుకంటే మా జాతి ఎక్కడున్నా కానీ వెనుకబడుతుంది, అన్నిట్లో వెనుకనే ఉంది. ఏ విధంగా అయితే ముందుకెళ్తాం, ఏమన్నా ఆపద వస్తే ఎవరికో పోయి గులాంగిరై అన్న ఇది చేయండి అది చేయండి. ఇప్పుడు మత్స్య సొసైటీ అన్నారు, మత్స్య సొసైటీ ఎమ్మెల్యేలు మన వాళ్ళు ఉండరు. మనకు రాజకీయంగా మనం ఉనికి చాటుకుంటలేము. ఎప్పుడన్నా ఏదన్నా చెప్తామంటే ఎవడో వచ్చి ఒకడు విడదీస్తూనే ఉంటాడు. సరే, మత్స్య సొసైటీ కాసేపు పక్కకెట్టినప్పటికీ చిన్న చిన్న స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా ఎవరన్నా ఒక సర్పంచ్, ఒక వార్డు మెంబరు, ఒక ఎంపీటీసో, ఒక ఎంపీపో చేద్దాం అనుకున్నా కానీ మనము చేసే శక్తి ఉంది, మనం ఓట్లేసుకుంటే మనం గెలిచే సత్తా ఉంది, కానీ ఆర్థికంగా లేము. ఎవడో ఒకడు మన అంటే ఎవడైతే మనకు పనిచేస్తారా అని వాళ్ళు గురి పెడతారు మనోడి మీద. ఎవడైతే విడదీస్తాడు ఆ విడదీసే వాడిని కొంచెం మంచిగా చేసుకొని వాడికి 4 వద్దులు 10 రోజులు అటు సోప చేసి అని వెనుక పెట్టుకొని మనల్ని విడదీసే కుట్రలు పన్నుతున్నాయి. ఇకనైనా మనం పెద్ద మనసు చేసుకొని ప్రతి ఒక్కళ్ళు ఏదైనా చిన్న సమస్య వచ్చింది, కొంచెం నేను రోడ్డు మీద తిరుగుతున్నా, ఇప్పుడు అన్న నాకు రోడ్డు మీద తిరుగుతున్నా, అన్న ఉన్నాడు కాబట్టి గోపన్న సపోర్ట్ ఉంది, నాకేమన్నా అయితే మా అన్న ఉన్నారా భయ్ నన్ను సేవ్ చేయడానికి, ఊరు మట్టుకున్నా నేనున్నా, మరి మనోడు ఉన్నారా భయ్ ఏమన్నా అయితే నన్ను ఏమంటారు, ఏమన్నా ఉంటే అరే మావాడు ఉన్నారా భయ్ అంటాడు. వేరే దగ్గరకు పోతే గులాంగిరి చేయాలి, సార్ నేను మీకు ఈ పని చేస్తా ఆ పని చేస్తా, లేకపోతే నేను డబ్బులు ఇస్తా చేయాలా చేయాలంటాం. కాబట్టి ఇకనైనా మనం చైతన్యంగా ఉండి ఈ పెద్దమ్మ తల్లి ఆశీస్సులు ప్రతి ఒక్క ముదిరాజు బిడ్డకు ఉండాలని కోరుకుంటూ ఐకమత్యంతో ఉందాము. ఇక ఎలాంటి స్థానిక సమస్యలు కానీ ఏవొచ్చినా మనోన్నే గెలిపించుకుందాము. ఆర్థికంగా వెనకబడ్డా కానీ తలో ఒక రూపాయి వేసుకుంటే మనం 10 మంది ఉంటే 10 రూపాయలు అవుతాయి, తలో 1000 వేసుకుంటే 10,000 అవుతాయి. మనోడిని పుషింగ్ చేసుకొని మనోడు ఏ సీటు మీద ఉన్నా అని అరే అని పిలుస్తాం. సర్పంచ్ అయినా సరే కాసేపటికి సర్పంచ్గా ఉంటాడు కానీ సర్పంచ్ అనే మావాడే అని చెప్పుకుంటాం. అరే ఇక్కడ వినోద్ గారు రాబాయి, లేకపోతే ఇక్కడ సీన్ గారు రాబాయి ఇట్లా అంటాం. వేరోడు ఉంటే సార్ అంటాం అని సార్ అంటాము, సెల్యూట్ కొట్టాలా. కాబట్టి ఇకనైనా మేలుకొని ఎన్ని పార్టీలన్నా ఉండని కాసేపు స్థానిక సంస్థలకు వచ్చేసరికి మన జాతి బిడ్డ ఎవరన్నా మనమే ఇట్లా యూనిట్గా కూర్చుండి ఐకమత్యం చేసుకొని మన పెద్దమ్మ మీద మనం చొరవ చూపుకొని, ఇప్పుడు మనోడు ఉన్నాడు అనుకో, ఈ పెద్దమ్మ ఇదంతా గచ్చు చేసుకుంటుండే భయ బ్రహ్మాండంగా. ఇంత మంచిగా ఉన్నది మనకు పెద్దమ్మ తుంపల్ల. మళ్ళీ ఇక్కడనే మొదటి మెట్టు ఆల్రెడీ గడుకోల కట్టినట్లుగా బహుశా ఇంత మంచిగా గ్రాండ్గా కట్టలేరు. సరే, వాళ్ళని తక్కువ చేసుడు లేదు, వాళ్ళు కూడా మంచోళ్ళే, వాళ్ళకు పునాది వేసిర్రు. సెకండ్ స్టెప్ మీరే తీసుకున్నారు మన మండల్లో. కాబట్టి ఇదే ఐక్యతతోటి మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఎలాంటి సమస్య వచ్చినా మీరే ఐకమత్యం ఉండి మన మండల్ ముదిరాజ్ జాతిని ఐక్యంగా చేసి, జిల్లా జాతిని ఐక్యంగా చేసి మీరే తొలిమెట్టు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ముదిరాజు ముద్దు బిడ్డలందరికీ ప్రతి ఒక్కరికి మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.